హలో అందరికీ నమస్తే అండి. సో ముందుగా మీ అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. సో ఇవాళ మనకి కనుమ పండుగ కాబట్టి కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. ఇవాళ వీడియో వచ్చేసరికి గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉన్న సంతోష్ శారీస్ రెడీమేడ్స్ నుంచి అయితే వీడియో వాచ్ చేస్తున్నారనమాట. సో వీరి షాప్ని అయితే మన కస్టమర్స్, మన JOY'S TRENDS కస్టమర్స్ అయితే ఎంతగానో ఆదరించి మంచి మంచి డ్రెస్సులు వీరి దగ్గర కొనుక్కొని పండక్కని బర్త్డేస్ కని చాలా మంచి ఫీడ్బ్యాక్స్, డ్రెస్సెస్ కొనుక్కొని ఫీడ్బ్యాక్స్ అయితే ఇచ్చారండి. అంత మంచి క్వాలిటీతో అయితే ఉంటాయన్నమాట. ఇవాళ వీడియో వచ్చేసరికి త్రీ పీస్ సెట్స్ అన్నీ కూడా వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు కాంబో సెట్సే ఉంటాయండి. మీకు ఏ డ్రెస్ ఎంత ప్రైస్ పడుతుందో ఒకసారి అయితే వీడియోలో వాచ్ చేయండి. సో చాలా అంటే చాలా హైలైట్లో ఉన్న మోస్ట్ డిమాండెడ్ కలర్ కాంబినేషన్ అండి. హ్యాండ్స్ దగ్గర చూసారు కదా, హెవీ వర్క్ ఇలా డిఫరెంట్గా వచ్చి ఇలా మనకి జిగ్జాగ్ స్టైల్లో వి డిజైన్ అయితే వచ్చింది. అండ్ మనకి టాప్ ఆల్ ఓవర్ మొత్తం కూడా మీకు వచ్చేసరికి మనకి మంచి డార్క్ కలర్ వచ్చి అండ్ లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉందన్నమాట. అక్కడక్కడ బుట్టి డిజైన్ కూడా వచ్చింది. వెస్ట్ పార్ట్ దగ్గర మాత్రం హైలైట్ అండి, వి షేప్లో వచ్చి చాలా హైలైట్గా ఉందన్నమాట. ఇది కూడా మీకు as it is M to double X L దాకైతే ఉందండి. అంటే మనకి M to double X L combo set అయితే వస్తుందన్నమాట. దుప్పటా వైజ్ అయితే మొత్తం పట్టు బెనారస్ దుప్పటా అయితే వచ్చిందండి. సో దానికి అక్కడక్కడ కూడా మనకి సీక్వెన్స్ లైన్స్ అయితే వచ్చాయన్నమాట. సో చాలా బాగుంది. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుందండి. అండ్ మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా త్రీ పీస్ సెట్సే కాబట్టి స్టార్టింగ్లో కొన్ని ఫొటోస్ అనేవి పెట్టామన్నమాట. అవనేది మీరు లాంగ్ లుకింగ్గా చూసుకోవడానికి, స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగా అయితే ఉంటుందండి. సో రెగ్యులర్గా రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకైతే ఫుల్ ఐడియా అయితే ఉంటుందన్నమాట. నెంబర్ ట్వంటీ నైన్ అండి, మనకి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. చాలా మందికి తెలుసు, మన కస్టమర్స్కి అయితే మాత్రం. ఇంకా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళకి మీకు ఫుల్ ఐడియా రావడం కోసం ప్రీవియస్ వీడియోస్లో కూడా ఇంట్రో షాప్ అనేది పెట్టడం జరిగింది. వీడియో అయితే పెట్టలేదండి. సో ఇదైతే మాత్రం అసలు చాలా బాగుంటుంది. Onion pink colour cloth wise అయితే మాత్రం చాలా బాగుంటుందండి. లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. దుప్పటా మాత్రం మంచి కాంట్రాస్ట్ కలర్లో వైట్ కాంబినేషన్లో వచ్చి దాని మీద వచ్చే ఫ్లవర్స్ ఏమో టాప్ కలర్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి same as it is M to double X L దాకైతే ఉంటుందన్నమాట. త్రిబుల్ నైన్ రూపీస్ ప్రైస్ అనేది పడుతుంది. నెక్స్ట్ మనకి డిజిటల్ ఫ్యాన్సీ వేర్ లుకింగ్లో టాప్ అయితే చూపిస్తున్నాము. సో సో సారీ అండి, త్రీ పీస్ సెట్ అనమాట. అంటే త్రీ పీస్ సెట్లో టాప్ అయితే చూపిస్తున్నాం అనమాట. అంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చి మనకి డిజిటల్ ప్యాటర్న్ వేరే ఫ్యాన్సీ లుకింగ్ అయితే ఉంటుంది. అండ్ దీనికి లైనింగ్ ప్రొవైడ్ ఉంది, లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉందన్నమాట. ఇట్లా డిఫరెంట్గా అయితే వస్తుంది. ఇప్పుడు మనకి దీనికి కాంట్రాస్ట్లో ప్యాంటు చున్నీ ఏమొచ్చిందో ఒకసారి అయితే లుక్ వేద్దాము. టాప్ వైజ్ అయితే లుక్ వేయండి, డిఫరెంట్ ఫ్లోరల్ డిజైన్తో ఇచ్చేసారనమాట. ఇది కూడా మనకి as it is M to double X L ఉంటుంది. దీని ప్యాంట్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ కనకాంబరం కలర్ వచ్చి దుప్పట్టా ఏమో డబుల్ షేడ్ వచ్చింది అనమాట. Top colour and pant colour రెండు కాంబినేషన్తో డబుల్ షేడ్ అయితే వచ్చింది. ఇది కూడా యాస్టీజ్ మనకి M to double X L size అయితే ఉంటుందండి. త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. మీకు నచ్చిన డ్రెస్ అనేది స్క్రీన్ షాట్ తీసి మీరు పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి dark dark pink colour shade. Waist part దగ్గర ఒక్కసారి వర్క్ గమనించండి, మొత్తం కూడా జెరీ వర్క్ అయితే వచ్చిందనమాట. అండ్ మీకు బ్యాక్ వచ్చేసరికి థ్రెడ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఒకసారి మనమైతే మాత్రం కింద అంబ్రిల్లా లుకింగ్ ఎలా ఉందో ఒకసారి అయితే చూద్దాము. కింద అంతా కూడా మనకి ఇట్లా మనకి జరీతో అయితే వర్క్ అయితే ఇచ్చేసారు. సింపుల్గా ఉందండి మనకి. ఇది ఓన్లీ టాపే కాదు, అంబ్రిల్లా కటింగ్, మన అంబ్రిల్లా టాప్ వచ్చినా కూడా దీనికి త్రీ పీస్ సెట్ ప్యాంటు చున్నీ అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. ఒకటే పీసు ఒకటే కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందండి మనం చూపించే దాంట్లో. ఎందుకంటే కాంబో సెట్ కాబట్టి ఇదే డిజైన్లో ఎదర్ కలర్ కాంబినేషన్ ఉందా వేరే పీస్ ఉందా అని చెప్పేసి అడగడానికి అయితే లేదనమాట. ఏదైనా మనకి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కాబట్టి కాంబో సెట్టే పెట్టడం జరిగింది. త్రిబుల్ నైన్ ప్రైస్తో అయితే పెట్టాము. నెక్స్ట్ డిజైన్ అయితే వాచ్ చేయండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి light light different fancy colour అండి. I I think నాకు కూడా తెలియదు ఆ కలరు, స్లేట్ గ్రే అనుకుంటా. అండ్ దీనికి లైనింగ్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. అక్కడక్కడ బుట్టి వస్తుంది. ఇవన్నీ కూడాను మీకు వచ్చేసరికి షోరూమ్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ అయితే కంపల్సరీగా ఉంటాయండి. అండ్ మన సంతోష్ రెడీమేడ్స్లో త్రిబుల్ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. మీరే కంపేర్ చేసుకోండి, ఎందుకంటే షాప్కి వెళ్ళి విజిట్ చేసిన వాళ్ళు, క్లాత్ పట్టుకొని పర్చేస్ చేసిన వాళ్ళు, ఇవే కాదండి త్రీ పీస్ సెట్టే కాదు, వెస్ట్రన్ కావచ్చు, డైలీ వేర్ కావచ్చు, రెగ్యులర్ వేరు, ఫ్యాన్సీ వేరు అండ్ హెవీ పార్టీ వేరు. అంటే ఒక ఫైవ్ థౌజండ్ అలా ఉండే డ్రెస్ కూడా మినిమంలో మినిమం అంటే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్తో టూ ఫైవ్ అలా ఉన్న డ్రెస్సెస్ కూడా వీరి దగ్గర అయితే ఉంటాయండి. మనం వీడియోస్ పెట్టాము, పోస్ట్ చేసాము. పండగకి అయితే చాలామంది అయితే బట్టలు కొనుక్కున్నారు. సో మనకి ఎప్పుడు ఆగేది లేదు కదా సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో అనేది. సో వీడియో అయితే మళ్ళీ మనకి బేల్ అయితే వచ్చింది. త్రీ పీస్ సెట్స్ అయితే మంచి డిజైన్స్ అనేది వీడియో షూట్ చేయడం జరిగింది. అండ్ మీకు పోస్ట్ చేయడం కూడా జరుగుతుంది అనమాట. ఇంకా ఇంకా అండి ప్రజెంట్ ఇంకా చాలామందికి త్రీ పీస్ సెట్స్ వాంటెడ్ ఉన్న వాళ్ళు ఉన్నారు. ఇంకా దీని ఫేమ్ అనేది ఇంకా రన్ అవుతూనే ఉందన్నమాట. చాలామంది కస్టమర్స్ లైక్ చేశారు. ఇంకా ఇప్పటికీ స్టిల్ కాలేజ్ స్టూడెంట్స్ అంటే మనకి ఈవెన్ నైన్త్ టెన్త్ క్లాస్ నుంచి అండ్ మనకి ఫార్టీ ప్లస్ వరకు త్రీ పీస్ సెట్స్ అనేది బాగా యూస్ చేస్తున్నారు. సో ఎందుకంటే ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి మంచి ట్రెండింగ్ కలెక్షన్ అయితే పెట్టాము. అన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ సంబంధమే ఉండదన్నమాట. అన్నీ కూడా డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. ఒక్కో డ్రెస్ ఒక కాంబినేషన్లో ఏమో ఎల్ ఓపెన్ చేసాము, ఒక కాంబినేషన్లో ఎక్సెల్. సో ఇది కూడా ఎక్సెల్ సైజే ఓపెన్ చేసాము. అండ్ కొన్ని వచ్చేసరికి డబుల్ ఎక్సెల్, అలా డిఫరెంట్ సైజెస్ అనేవి ప్రతి డిజైన్లో ఓపెన్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇవన్నీ కూడా మనకి M to double X L size triple nine rupees అయితే ప్రైస్ పడుతుందండి.
అండ్ దీనికి ప్యాంటు చున్నీ కూడా ఒకసారి అయితే మీరు వాచ్ చేసేయండి. అన్నీ కూడా డార్క్ కలర్ ప్యాటర్న్సే. ఇది వచ్చరికి మనకి డిజిటల్లో మనకి పట్టు దుపట్టా లైక్ అయితే వస్తుందన్నమాట. క్వాలిటీ వచ్చేసరికి డిజిటల్ ప్యాటర్న్ వేర్తో కలంకారీ దుపట్టా స్టైల్ అయితే ఇచ్చారు. వీటిలో double X L, M, L, X L అయితే ఉంటుందన్నమాట. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో మీరే చెప్తారు. డార్క్ డార్క్ నేరేడు పండు కలర్ అండి, బాగా ట్రెండ్ అయితే అవుతుందన్నమాట. ఈ కలర్ కాంబినేషన్లో దీనికి కౌంట్ అంటే మనకి ఎల్ డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అయితే ఉందండి. సో డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు ఎక్స్ఎల్ ట్రై చేయొచ్చు, ఎందుకంటే సైడ్ కుట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. ఎల్ వాళ్ళు ఎం తీసుకోవచ్చండి. సో అలా ఆల్టర్నేట్ అయితే చేసుకోవచ్చు. ఇన్కేస్ మీకు బాగా నచ్చి మీకు ఎం వాళ్ళు మిస్ అవుతున్నట్లయితే ఇలా అయితే చేయండి. అసలు డిజిటల్లో దుప్పటా ఉంది చూడండి. ఈ దుప్పటా చాలా బాగా ఆగుతాయండి మనకి. వన్ సైడ్ కనుక మంచి కుచ్చులు పెట్టుకొని మనకి ఫ్రిల్స్ పెట్టుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది చెప్పాను కదా L double X L. So as it is colour combinations కూడా ఉన్నాయి. హ్యాపీగా మీరు ఏ కలర్ కావాలంటే అది తీసుకోవచ్చు. ఓన్లీ త్రిబుల్ నైన్ రూపీసేనండి. సో మనం మనకు వచ్చరికి కనుమ పండుగ స్పెషల్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ ఉంది, అదైతే వాచ్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జిమ్మిచ్లోనే కొత్త వెరైటీస్ వచ్చినాయి. అవన్నీ కూడా మేము మీ ముందుకు తీసుకొచ్చాము. మొత్తం కూడా మీకు thread work with stone work అండి. హ్యాండ్ కూడా చూడండి, thread work, stone work, cut work మోడల్లో ఇచ్చి చిన్న చిన్న పూసలతో చాలా హ్యాంగింగ్స్తో హైలైట్ చేసి బ్యాక్ కూడా మీకు సేమ్ అదే జిప్పు ప్రొవైడ్ చేసి ఇదిగోండి కట్టుకోవడానికి హ్యాంగింగ్స్ ఇచ్చాడు. నిజంగా అండి, పార్టీ వేర్కి పిల్లలు చాలా అందంగా కనపడతారు. చూడండి ఎంత బాగుందో కదా, వేసుకున్న వాళ్ళు చాలా బాగా హైలైట్గా ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మీకు ఎంత బాగుందో కదా, చిన్న చిన్న పంచదార స్టోన్స్ అంటారు కదా, గీరా అయితే చాలా పెద్దది వచ్చిందండి. ఇది జిమ్మిచ్చులో చాలా కొత్త వెరైటీ, ఎవ్వరు మిస్ చేసుకోకండి. కలర్ అయితే నాకు బాగా నచ్చింది, క్లాస్ కలర్ అండి. ఇగో మీకు నడుముకి ఇట్లాగా హిప్ బెల్ట్ కూడా స్టోన్తోను థ్రెడ్తోను భలే బాగా హైలైట్ చేశాడు. ఇదిగోండి చున్నీ, ఇది కూడా జిమ్మిచ్చు, మీకు సైడ్ ఇట్లాగే కట్ వర్క్ లేస్ వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, నిజంగా ఇది ప్యారప్ చేసిన వాళ్ళు చాలా క్లాస్గాను చాలా అందంగాను కనపడతారు, చాలా బాగుంది. ఇందులో ఇంకొక కలర్ ఉంది, చూద్దాం. ఇందులో వచ్చేసి యాష్ కలర్ అండి. వాస్తవానికి వీటిలో నాలుగు కలర్స్ వచ్చినాయి. నేను వీడియో తీస్తుండగానే కాలేజీ పిల్లలంట వచ్చి అలా రెండు తీసేసుకొని వెళ్ళిపోయారు. కాబట్టి ఉన్న రెండింటితోనే నేను వీడియో చేస్తున్నాను. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్ వేస్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీరు విజిట్ చేసినా లేదా మీకు ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళైనా కంపల్సరీగా మాకు రివ్యూ ఇవ్వాల్సిందే, బాగున్నాయి అని.
ఇవన్నీ కూడా చాలా కొత్త వెరైటీస్ మేము మీ ముందుకు తీసుకొచ్చాం. ఇంత వాడికి త్రీ పీస్ సెట్స్ పెట్టినా, వెస్టర్న్స్ పెట్టినా, టాప్స్ పెట్టినా మమ్మల్ని చాలా బాగా ఆదరించారు. అదేవిధంగా ఇలాంటి పార్టీ వేర్స్ వచ్చినప్పుడు, ఇంత రీజనబుల్ ప్రైస్లో వచ్చినప్పుడు ఎవరు మిస్ చేసుకోరని ఆశిస్తూ, ఇవన్నీ కూడా ఇది వచ్చేసి మీకు ఎల్ ఎమ్ సైజ్ అండి. ఓన్లీ పదహారు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గరకు వస్తుంది. ఈ వీడియో మీకు ఓకే అనుకుంటే ఓకే ఫ్రెండ్స్, లేదు అంటే ఇది ఎవరికైనా నీడ్ ఉందంటే ఫార్వర్డ్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.